ట్రాన్స్కో జెన్కో డిస్కం విద్యుత్ సంస్థలో పనిచేస్తున్న కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ కార్మికుల సమస్యలు పరిష్కరించాలని విజ్ఞప్తి చేస్తూ విద్యుత్ సంస్థల్లో 3 దశాబ్దాల పైగా చాలీ చాలని వేతనాలతో అద్దె ఇళ్లలో పెరిగిన నిత్యావసర ధరలు, విద్య, వైద్యం ఖర్చులతో కాంట్రాక్ట్ కార్మికుల కుటుంబాలు ఆర్థిక ఇబ్బందుల్లో కొట్టుమిట్టాడుతున్నారు. వేతనాలు పెంచాలని, 2022 పీఆర్సీ బకాయిలు, పెయిడ్ హాలిడేస్ బకాయిలు అందక అనేక ఇబ్బందులు పడుతున్నారు. అనేక సార్లు మీకు, పై అధికారులకు మరియు ఈ క్రింది సమస్యలపై ముఖ్యమంత్రి గారికి, విద్యుత్ శాఖ మంత్రి గారికి, ఇంధన శాఖ కార్యదర్శి గారికి, ట్రాన్స్కో సీఎండి గారికి విన్నవించుకున్నాము. ప్రభుత్వం సంస్థ నుండి కానీ ఎటువంటి స్పందన కనబడటం లేదు. ఈ పరిస్థితుల్లో ఆగస్టు 7న మా సమస్యలు ట్రాన్స్కో సిమిడి గారికి విద్యుత్ సౌధ విన్నవించుకుంటున్నాము. వారంలో ఒకరోజు కార్మిక సంఘాలకు మధ్యాహ్నం 12 గంటల నుండి 11 గంటల వరకు సమస్యలపై వినతి పత్రాలు ఇవ్వటానికి, చర్చించడానికి సమయం కేటాయించాలి. కావున ఈ క్రింది డిమాండ్స్ పరిష్కరించాలని కోరుతున్నాము. ముఖ్యమంత్రి ఇచ్చిన హామీ ప్రకారం కాంట్రాక్ట్, అవుట్సోర్సింగ్, నాన్ రెగ్యులర్ ఉద్యోగులందరినీ సంస్థలో విలీనం చేసి రెగ్యులర్ చేయాలి. నేరుగా యాజమాన్యమే జీతాలు చెల్లించాలి. 2022 పీఆర్సీ ఎరియర్స్ సహా బకాయిలు వెంటనే చెల్లించాలి. అందరికీ కనీస వేతనం 46,000 జేబేసిక్ వేతనంగా చెల్లించాలి. పెరిగినటువంటి ధరలకు అనుగుణంగా వీడియా ఇవ్వాలి. బిల్ కలెక్షన్ ఏజెంట్లకు, ఎస్పీఎం కార్మికులకు, విద్యుత్ స్టోర్ హమాలీలకు ఓపెన్ టెండర్లు రద్దు చేసి ఉన్నవారికే టెండరు ఇవ్వాలి. పీస్ రేటు రద్దు చేసి కనీస వేతనాలు చెల్లించాలి. మీటర్ రీడర్లకు ఉద్యోగ భద్రత కల్పించాలి. విద్యుత్ సంస్థల్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ కార్మికులందరికీ ట్రాన్స్లో సిబిడి కార్మికులకు పేటల్ యాక్సిడెంట్లు అడిగితే కోలుకునే వరకు వైద్యం, వేతనంతో కూడిన ప్రత్యేక సెలవులు ఇవ్వాలి. తెలంగాణలో ఇచ్చిన విధంగా కాంట్రాక్ట్ కార్మికులకు కోటి ఇన్సూరెన్స్ పథకాన్ని ఆంధ్రప్రదేశ్లో కూడా అలవెన్స్ ఇవ్వాలి. అన్లిమిటెడ్ మెడికల్ పాలసీని అమలు చేసి హెల్త్ కార్డులు ఇవ్వాలి. కొత్తగా నిర్మించిన స్టేషన్లో ఖాళీలను భర్తీ చేయాలి.
విద్యుత్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యలపైన ఈరోజు విద్యుత్ సౌధ దగ్గరికి వందల మంది కార్మికులు రావడం జరిగింది. సగం మందికి పైగా అరెస్ట్ చేశారు. అయితే పోలీసులు సహకారం, విజిలెన్స్ వాళ్ళు సహకారంతో అధికారులతో చర్చించడం జరిగింది. ముఖ్యంగా అడిషనల్ సెక్రటరీ రోజా మేడం గారు చాలా కూలంకషంగా నాయకత్వంతో కూర్చొని మాట్లాడారు. ఇమీడియట్గా 22 పిఆర్సీ విడుదల చేయాలని చెప్పేసి చెప్పాము. అదేవిధంగా కొత్త షిఫ్ట్ ఆపరేటర్లకి, వాచ్మెన్ల నుంచి షిఫ్ట్ ఆపరేటర్లకు ప్రమోట్ అయిన వాళ్ళకి పాత వాళ్ళతో సమానంగా వేతనాలు ఇవ్వాలని చెప్పేసి, ESI, PF, paid holidays pending ఉన్న చోట వెంటనే కాంట్రాక్టర్లకు చెప్పి కట్టించాలని చెప్పేసి, అదేవిధంగా పక్కనే మన రాష్ట్రంలో తెలంగాణలో సంస్థ ఉద్యోగుల్ని విలీనం చేసుకున్నారు. దానివల్ల 36,000 వేతనం ఇస్తున్నారు. ఇక్కడ కూడా సంస్థలో విలీనం చేసుకొని ఆ రకంగా 46,000 వేతనం ఇవ్వాలని చెప్పేసి, అన్లిమిటెడ్ హెల్త్ కార్డు, కోటి రూపాయల ఇన్సూరెన్స్ పథకాన్ని వెంటనే అమలు చేయాలని చెప్పేసి చెప్పాము. దీంతో పాటుగా మరి సిబిడి గ్యాంగ్ వాళ్ళు కానీ, అనేక మంది ఫ్యాటల్ యాక్సిడెంట్లు అయిన వాళ్ళు, కారుణ్య నియామకాలు, అదేవిధంగా స్టోర్ హమాలీస్ ఓపెన్ టెండర్ విధానం రద్దు చేసి మరి ఉన్న వాళ్ళకే పని ఇవ్వాలని చెప్పేసి, బిల్ కలెక్టర్స్, మీటర్ రీడర్స్ వీళ్ళందరిది పీస్ వర్క్ చేసే వాళ్ళందరికీ కూడా కనీస వేతనం ఇవ్వాలని చెప్పేసి అడిగాము. ఒక 4-5 సమస్యలు ఇమీడియట్గా మా చేతిలో ఉన్నాయి, పరిష్కారం చేయడానికి వాళ్ళు మళ్ళీ మేము పిలిచి మీరు చెప్తానని చెప్పేసి అన్నారు. కాబట్టి మేము ఈ విద్యుత్ సౌధ ముట్టడి ద్వారా వారికి విన్నవించాము. కొంత టైం ఇస్తున్నాము, వాళ్ళు ఆలోచించి ఫైనాన్స్ ఇవన్నీ చేసుకోవాలి కాబట్టి, లేకపోతే మళ్ళీ రావాల్సి వస్తుంది. ఈ రోజు వచ్చామంటే కారణం మట్టికి ప్రభుత్వం, ఉన్నతాధికారులు. ఎందుకంటే నెలన్నర నుంచి మినిస్టర్ గారికి, సీఎం గారికి, సిఎస్ గారికి, సిఎండి గారికి, ఎస్సీలకి, డిఈలకి, ఏఈలకి మేము ఇచ్చున్నాం. వాళ్ళకి పరిష్కారం చేయకపోతే ఇక్కడ ఇచ్చాం. ఇప్పుడు ఈ రోజు కూడా మీరు వాగ్దానం కనుక తప్పితే మళ్ళా రావాల్సి వచ్చింది. ఆ స్థితికి తెచ్చుకోవద్దని చెప్పేసి మీకు విజ్ఞప్తి చేస్తున్నాం. మెమోరాండం ఇచ్చాము. అదేవిధంగా అధికారులు మాతో చర్చించడం జరిగింది. 25 లక్షల రూపాయలు ఇన్సూరెన్స్ చేసింది, ప్రమోట్ చేసింది సర్క్యులర్ మాకు ఇప్పుడు అందజేయడం జరిగింది. దాన్ని మేము కోటి రూపాయలు చేయమని చెప్పేసి అడుగుతున్నాము. పెయిడ్ హాలిడేస్ ఒకటి, అదేవిధంగా 22 పిఆర్సీ ఎరియర్స్ ఏవైతే ఉన్నాయో అది మేము మాట్లాడుకొని అప్రూవ్ చేసి మీకు చెప్తామని చెప్పేసి అన్నారు.
కార్మికుల ఐక్యత.